కావలి నియోజకవర్గంలోని మత్స్యకారుల అభ్యున్నతికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జువ్వలదిన్నె వద్ద 394.11 కోట్ల రూపాయలతో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఫిషింగ్ హార్బర్ నిర్మాణం పూర్తి కావచ్చింది. అతి త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభమగును. జువ్వలదిన్నెలో ఫిషింగ్ హార్బర్ను శరవేగంతో పనులు పూర్తి చేయించి కావలి నియోజకవర్గంలోని తీర ప్రాంతంలో 6,000 మత్స్యకారుల కుటుంబాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న మన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. రండి, అభివృద్ధి ప్రదాత ప్రతాపన్నకు మద్దతు ఇద్దాం. ఇట్లు కావలి నియోజకవర్గం YSR Congress party.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కావలి స్థానిక రైతు బజార్ వద్ద వంగవీటి మోహన్ రంగ విగ్రహ పనులు శరవేగంగా సాగుతున్నాయని కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 4-5 రోజులుగా ప్రజా నాయకుడు వంగవీటి మోహన్ రంగ విగ్రహ పనులలో భాగంగా స్తూపం నిర్మాణ పనులలో కమిటీ సభ్యులు అందరూ నిమగ్నమయ్యున్నారని తెలిపారు. విగ్రహ కార్యక్రమానికి కొంతమంది కాపు పెద్దలు విరాళాలు రాశారని, వారితో పాటు మొన్న భూమి పూజ కార్యక్రమానికి రానటువంటి కాపు పెద్దలు, వ్యాపారస్తులు, విద్యావేత్తలు అందరినీ కూడా ముందుగా కలుగోలమ్మ తల్లి దర్శించుకొని అనంతరం కమిటీ సభ్యులు అందరం కలిసి వెళ్లి వారికి విగ్రహ పనుల గురించి వివరించి వారి పూర్తి సహాయ సహకారాలు కోరుతామని రంగా విగ్రహ కమిటీ సభ్యులు తెలియజేశారు.
ముందుగా అందరికీ ధన్యవాదములు. గత 4-5 రోజులుగా ప్రజానాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన రంగా గారి విగ్రహ పనుల్లో భాగంగా స్తూప నిర్మాణ పనుల్లో కూడా అందరం కూడా కమిటీ సభ్యులు నిమగ్నమై ఉన్నాము. కావున రేపటి నుంచి మొన్న రంగా గారి కార్యక్రమంలో కొంతమంది కాపు పెద్దలు విరాళాలు రాస్తున్నారు. వారితో పాటు ఆ రోజు కార్యక్రమానికి రావడానికి వీలుపడినటువంటి కాపు పెద్దలు, వ్యాపారస్తులు, విద్యావేత్తలు అందరినీ కూడా రేపు ఉదయం నుంచి కూడా అందరినీ కూడా కమిటీ సభ్యులు అందరం కూడా వెళ్ళి కలిసి నిర్మాణ పనులు ఒక విశేషాలు జరుగుతున్న విధానాన్ని తెలియజేసి వారి సహాయం, వారి పాత్ర పూర్తిగా సహాయ సహకారాలు అడుగుతూ ఈ నిర్మాణం గురించి తెలియజేస్తూ రేపటి నుంచి అందరినీ కూడా కాపు పెద్దల్ని, విద్యావేత్తల్ని, యువకుల్ని, వ్యాపారస్తుల్ని కూడా అందరినీ ప్రతి ఒక్కరిని కూడా కలిసి తెలియజేసి వారి సహాయ సహకారాలు అడుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కావలి నియోజకవర్గంలోని మత్స్యకారుల అభ్యున్నతికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జువ్వలదిన్నె వద్ద 394.11 కోట్ల రూపాయలతో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఫిషింగ్ హార్బర్ నిర్మాణం పూర్తి కావచ్చింది. అతి త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభమగును. జువ్వలదిన్నెలో ఫిషింగ్ హార్బర్ను శరవేగంతో పనులు పూర్తి చేయించి కావలి నియోజకవర్గంలోని తీర ప్రాంతంలో 6,000 మత్స్యకారుల కుటుంబాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న మన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. రండి, అభివృద్ధి ప్రదాత ప్రతాపన్నకు మద్దతు ఇద్దాం. ఇట్లు కావలి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.